మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్ లో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని మహిళలంతా తాట తీస్తున్నారు బాబు గారు మరి తీరా ఎన్ని కళ ప్రచారంలో మహిళల మీద ఓ కన్నల తాట తీస్తా తోలు తీస్తానని సినిమా డైలాగులు కుట్టావు కదా చూడ కుటుంబీస్ వారి తోలికి ఎవ్వరు చెయ్య వేస్తే ఆడ తల్లి ఆడబిడ్డల్ని రోడ్డు మీద పంపిస్తే క్షేమంగా ఏ మాత్రం మీ మన ప్రాణాలకి ఎలాంటి ఇబ్బంది కలిగినా కఠినమైన చట్టాలను పట్టుకొస్తాం మేము తల్లి తగలేసే చట్టాలు పట్టుకొస్తాం ఎవరైనా సరే ఆడబిడ్డల చీఫ్ మినిస్టర్ ఒక బలంగా మీరు ఎదురు తిరగండి ఇలాంటి చూస్తే మేము ఏమి ఉన్నాం అని ఒక మాట చెప్తే రాజకీయ నాకు ఎందుకు చెప్తాను భయపడితే వాడు మనవాడు అయితే వాడు మన ఎంపీ అయితే మన ఎమ్మెల్యే అయితే వాడు ఎమ్మెల్యే అయితే

ఆడబిడ్డ నిధి కింద ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి పదహైదు వందల రూపాయలు చెప్పిన నెలకు మీ అకౌంట్ లో తమ్ముడికి ఉద్యోగం ఇప్పించే బాధ్యత అంతే అంతేకాదు ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ బృతిస్తా తర్జాగా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడ కావాలంటే అత్తవారి నుంచి అమ్మగారింటికి అమ్మవారి ఊరి నుంచి అత్తగారి ఊరికి రావడానికి ప్రతిరోజు తిరగాలన్నా మీరు తిరిగే ఏర్పాట్లు చేశారని చెప్పి నేను మీ అందరికీ ఇస్తున్నా